కూడా ఆదోని జిల్లా జేఏసీ ఏ స్థాయికి వచ్చిందంటే ఇది తాడో పేడో తేల్చుకుంటామనేటువంటి ఒక గట్టి నిర్ణయానికి వచ్చినారు. కాబట్టి ఈ శిబిరాన్ని ఇలా కొనసాగిస్తూ ఈ శిబిరం ఒకవేళ విరామం ప్రకటిస్తే భవిష్యత్ కార్యాచరణ కూడా సంసిద్ధమవుతూ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి అగ్ని పరీక్ష అనేది వాళ్ళు గుర్తుంచుకోవాలా. జేఏసీ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందంటే ప్రజలతో చర్చించి ప్రజల అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ యొక్క మనోభావాలకు అనుగుణంగా ఎన్నికల సమరంలో దిగిన ఆశ్చర్యపోనక్కర్లేదు. దిగిన తర్వాత వాళ్ళ జాతకాలు మారేటువంటి పరిస్థితి కాకుండా వాళ్ళ జాతకాలను శాసించే పరిస్థితి కూడా జేఏసీ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇటువంటివి జరిగినాయి గతంలో కూడా. కాబట్టి ప్రభుత్వానికి ఇది ఒక చివరి అవకాశం. ఖచ్చితంగా వెంటనే జిల్లా ప్రకటించాలా బడ్జెట్ సమావేశాల లోపు అని చెప్పేసి మేము కోరుతున్నాం. అదేవిధంగా జేఏసీ కూడా నేను సవినయంగా నా వ్యక్తిగత అభిప్రాయంగా మనం చేస్తున్నా, ఈ బడ్జెట్ సమావేశాల్లోపు ఖచ్చితంగా మనం జేఏసీ వాళ్ళు పోయి అక్కడ ఒక నిరసన కార్యక్రమం చేయడం అవసరమేమో అనేది ఆలోచించాలా. మనం ఈ విషయాన్ని మనం అమరావతిలో మన వాణి వినిపించడానికి అసెంబ్లీ ముట్టడా లేకపోతే ధర్నా చౌక్ ధర్నానా అనేటువంటిది ఆలోచించమని చెప్పేసి ప్రతిపాదనగానే చెప్తున్నాను. ఇటువంటి నిర్ణయాలు ఇప్పుడు చాలా అవసరం. ఈ నిర్ణయాలు తీసుకున్న తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోతే ఖచ్చితంగా మనం ఈ ప్రాంత సమస్యలు కూడా జిల్లా డిమాండ్తో జోడించాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి కూడా సమయం చేస్తున్నా. ఎందుకంటే మన ప్రాంతంలో నీటికి సంబంధించిన అంశాలు ఇంతకుముందే అందరూ చెప్పినట్లు మనకు ఒక ప్రాజెక్ట్ ఈ ప్రాంతానికి రాలేదు. అదేవిధంగా పరిశ్రమలు ఇక్కడ లేకపోవడము పెద్ద, దాన్ని ఎవరు చర్చించడం లేదు, కానీ చాలా పెద్ద అంశం అండి. ఎందుకంటే ఇక్కడ మనకు ఈరోజు మనకు తెలిసింది ఏమిటంటే ఈ సంవత్సరం CCI సేకరించిన పత్తిలో ఆదోని రాష్ట్రంలోనే ఫస్ట్ సార్. ఇంత పత్తి సేకరణ ఎక్కడా జరగలేదు. అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మిగనూరు, ఆదోని, మంత్రాలయం, అదేవిధంగా ఆలూరు, పత్తికొండలో తక్కువ, ఈ నాలుగు జిల్లాలు ప్రధానంగా పత్తి పండుతూ ఉంది. గతంలో ఆదోని, గుంతకల్లు, ఎమ్మిగనూరు కలిపితే ఏడు రైస్ ఏడు ఉన్నాయి సార్, 7 మిల్లులు ఉన్నాయి. ఆ 7 మిల్లులు పోయినాయి. ఇంకా చెప్పాలంటే కడపలో కూడా మిల్లు ఉంది, చాలామంది తెలియదు. కడపలో కూడా అప్పుడు ఉన్నటువంటి కందుల ఫ్యామిలీ వాళ్ళు కడపలో కూడా స్పిన్నింగ్ మిల్లు వేశారు. కడప స్పిన్నింగ్ కూడా ఆదోని పత్తి పోయింది. కాబట్టి రాయలసీమ మొత్తం ప్రాంతంగా చూసుకుంటే ఈ పత్తి మిల్లుల విషయంలో చాలా మోసం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రాకపోవడానికి కారణం ఏమిటంటే ఇక్కడ ప్రధానమైన వసతులు కల్పించకుండా 2000 14లో కూడా వచ్చినటువంటి, 2004లో వచ్చినటువంటి ప్రభుత్వం అప్పుడు ఏం చేసిందంటే గుంటూరు కేంద్రంగా చాలా వచ్చాయి టెక్స్టైల్ మిల్స్, చాలా చాలా వచ్చాయి. కానీ ఇక్కడ ఒక్క స్పిన్నింగ్లు కూడా ఒక్కరు రాకపోవడం, ఇక్కడ ఉన్నాయి మూతపడితే అక్కడ లేని వచ్చినాయి. కాబట్టి ఇప్పటికీ మన ముఖ్యమంత్రి గారు ప్రకటించారు టెక్స్టైల్ పార్క్ కర్నూలులో చేస్తానని సంతోషం. టెక్స్టైల్ పార్కుతో పాటు ఆదోని, ఆలూరు, మంత్రాలయం నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా నూలు మిల్లులు పెడితే తప్ప ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి దొరకదు, తర్వాత ఇక్కడ పారిశ్రామిక అభివృద్ధి జరగదు. ఖచ్చితంగా ఇంకొక అంశం ఏంటంటే ఈ ఆదోని పోర్టుకున్న దాంట్లో ఈఎస్ఐ ఆసుపత్రి ఒకటి సార్, చాలామంది మర్చిపోతున్నారు, కార్మికులు తెలిసి ఉంటుంది. ఈఎస్ఐ ఆసుపత్రి రాయలసీమలోనే ప్రధానమైన ఆసుపత్రి. ఎందుకంటే అక్కడ కార్మికులు అప్పుడు వేలాదిగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆసుపత్రి పెట్టారు. ఎప్పుడైతే కార్మికులు లేకపోయినారో దాన్ని డిస్పెన్సరీగా మార్చిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఆదోని చాలా పోటుకుంది, ఆదోని చాలా పోటుకుంది. పేరుకు మొదటి మున్సిపాలిటీ, సెకండ్ బాంబే అనేటువంటి ఉన్నాయి. అదేమంటే మా తాతల నేతలు తాతారు, మా మూతులు వాసన చూడనే పరిస్థితిలో ఉంది. వెనుకబాటుతనానికి ఇక్కడ ఇంతకుముందు పరిచిన ప్రభుత్వాలతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకుల యొక్క లోపం కూడా ఉంది. మున్సిపాలిటీ కూడా అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలోనే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ కాంపౌండ్ ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టినప్పుడు ఇది ఈ స్కూల్లో మా నాయన కూడా చదివిన మున్సిపల్ హై స్కూల్లో. కాబట్టి ఈ మున్సిపల్ హై స్కూల్ చుట్టూ ఉన్నటువంటి దాంట్లో తాలూకా ఆఫీసు ఇది తప్ప ఇంకేమీ లేవు. తర్వాత అన్నీ కూడా ఇక్కడే, రిజిస్టర్ ఆఫీస్ ఇక్కడే, ఫైర్ ఆఫీస్ ఇక్కడే, తర్వాత సబ్ ట్రెజరీ ఇక్కడే, అన్ని కోర్టులు. మరీ ఘోరంగా కోర్టు కాంప్లెక్స్ ఇక్కడ పెట్టడం అంటే చాలా తప్పు. రైల్వే స్టేషన్ పక్కన అంత డిస్టర్బెన్స్ ఉంది. అయినా సరే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నటువంటి వాళ్ళని ఎమ్మెల్యే ఎవరూ పట్టించుకునే పాపాన పోలేదు. కాబట్టి ఈ జేఏసీ వీటన్నిటి కూడా క్షుణ్ణంగా పరిశీలించి జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా మనం సరిదిద్దుకోవాల్సిన అంశం వచ్చింది. దీనికి జిల్లా ఒక్కటే మార్గం అని ఎందుకు చెప్తున్నామంటే జిల్లా వచ్చినప్పుడు మా పోరాటం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, నిలదీసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా మనము ఫండ్స్ అనేటువంటివి జిల్లా కేంద్రంగా వస్తాయి కాబట్టి పెరుగుతాయంటే ఉద్దేశానికి జిల్లా కోరుతున్నాం తప్ప జిల్లా ఒక మంత్రదండం కాదు, జిల్లా ఒక సాధనము. ఆ జిల్లా సాధనంతోనే మనం అన్నీ కూడా సాధించుకోవచ్చు అని చెప్పేసి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ జిల్లా అదేవిధంగా మా పెద్దహరివాణం మండలంతో పాటు మిగిలిన మండలాలు కనుక మనకు ఇవ్వకపోతే ఖచ్చితంగా రాజకీయంగా పెను మార్పులు వచ్చేటువంటి అవకాశం ఈ ప్రాంతంలో ఉంది. దానికి మీరే శ్రీకారం చుడుతున్నారని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుతూ, అదేవిధంగా ఈ ఉద్యమంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అందరూ కూడా 5 రోజులు మన బంద్ కార్యక్రమం బ్రహ్మాండంగా సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్లకు ముఖ్యమైన అంశం అంటే ఈరోజు జగన్ గారు అసెంబ్లీకి పోవడం కూడా మేము అభినందిస్తున్నాము.
ఆ నిర్ణయానికి మాకు కూడా కొంచెం ఆశ పెరుగుతూ ఉంది. కాబట్టి ఈ ప్రాంతం వైఎస్ఆర్సీపీ నాయకులు గతంలో మీరందరూ కూడా ఎమ్మెల్యేలు ఉన్నా కూడా జిల్లా సాయంత్రంలో ఎందుకు విఫలమైనారో అది వేరే మాట. ఇప్పుడు మాకు మీరు మద్దతు ప్రకటించడం ధన్యవాదాలు తెలుపుతూ జగన్ గారి దృష్టికి తీసుకుపోయి మీరు ఒక రాజకీయ తీర్మానం చేయండి, ఆదోని జిల్లాను ప్రకటిస్తామనే మాట కాదు, ఆదోని జిల్లాలో ఎన్ని మండలాలు వస్తాయి, కర్నూలులో ఏముంటాయి, నంద్యాలలో ఏముంటాయి అని క్షుణ్ణంగా ఒక క్లియర్ కట్గా మీరు ఇవ్వగలిగితే, జగన్ గారు కనుక తీర్మానం రాజకీయంగా చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళ అవకాశాలు కూడా, గెలుపు అవకాశాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల లోపల ఇక్కడ ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు బాలనాగిరెడ్డి గారు, విరూపాక్షి గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు, ఎర్రకోట కేశవరెడ్డి గారు అందరూ కూడా ఒత్తిడి తెచ్చి జగన్ గారితో సంప్రదించి ఒక రాజకీయ తీర్మానం చేయండి. మొన్న సిపిఐ కూడా తీర్మానం చేశారు ఆదోని జిల్లా కావాలని చెప్పేసి విజయవాడలో, వాళ్ళు అభినందిస్తున్నాం. ఆ రకంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆదోని జిల్లా చేయాలని తీర్మానం అంటే ఖచ్చితంగా ప్రకటించాలి, లేకుంటే మా పెద్ద మండలం మాదిరి అవుతుంది, ఇస్తామని కాదు. ఏ ఏ మండలాలు వస్తాయి, ఎందుకంటే పత్తికొండలో ఖచ్చితంగా 2 మండలాలు కృష్ణగిరి తర్వాత వెల్దుర్తి రెండు కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి, వాటిని కర్నూలులో కలపాలి. అదేవిధంగా నందికొట్కూరు తర్వాత డోన్ను రెండు కూడా నంద్యాల నుంచి కర్నూలులో కలపాలి. ఇవన్నీ కూడా ఎస్వి మోహన్ రెడ్డి గారు, నంద్యాలకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్ అందరూ కూడా కలిసి చేయగలిగితే ఈ బడ్జెట్ సమావేశంలో కనుక జగన్ గారు కనుక నిర్ణయం తీసుకుంటే రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో వారి పార్టీకి ఖచ్చితంగా నిజంగా ప్లస్ వచ్చేటువంటిది అనుమానమే లేదు. లేదు మేమే చేస్తాం, వాళ్ళకి అవకాశం లేకుండా అంటే బడ్జెట్ సమావేశం లోపల మీరు జిల్లాను ప్రకటించండి, ఆ బెనిఫిట్ మీరు పొందండి. కాబట్టి ఇది ఖచ్చితంగా మనకు మంచి అంశం. ఈరోజు జగన్ గారు శాసన పోవడం అనేటువంటిది ఈ సదవకాశాన్ని స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు ఉపయోగించిన వారిని కోరుకుంటూ, అదేవిధంగా ఎమ్మెల్యే పార్థసారథి గారు ఈ అసెంబ్లీలో తన సత్తా చూపించి నేను జిల్లా సాధిస్తానని మాట ఇచ్చాను, జిల్లా సాధిస్తానని చెప్పేసి ఒత్తిడి తెచ్చి అటు ప్రభుత్వం ఎవరిదైనా కూటమి ఇస్తే కూటమికి అవకాశాలు, కూటమి ఇవ్వకుండా తీర్మానం చేస్తే వైఎస్ఆర్సీపీ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్థానిక సంస్థ ఎన్నికల్లోపు ఆదోని జిల్లా భవితవ్యం తేల్చాల్సిన అంశం ప్రధాన పార్టీల మీద ఉంది. ప్రజలు వాళ్ళ యొక్క కోరికను రకరకాలుగా విన్నవించారు, బంద్ రూపంగా తెలిపారు. ఇంకా ఇంకా తెలపాలంటే ఇంకా సాధ్యం కాదనే ప్రశ్న కాదు, కానీ ఎన్నికల్లోనే తేల్చుకునేటువంటి అవకాశం జేఏసీ తీసుకుంటుంది అని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ జిల్లా భవితవ్యాన్ని మార్చి 12 లోపల తీర్చాలని చేసి ప్రభుత్వానికి వినయపూర్వకంగా మనవి చేస్తున్నాను. Thank you. నా పేరు ఆదినారాయణ, నేను ఆదోని జిల్లా జేఏసీలో మెంబర్గా ఉంటూ పెద్దవరం మండలం సాధన కమిటీ కన్వీనర్గా. Thank you.
మిత్రులారా, ఈరోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినటువంటి జేఏసీకి మేము ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మనకు కలుగొట్లలో మొన్న సీఎం గారి పర్యటన చాలా ప్రశ్నలు లేవనెత్తింది. ఒకటి, కూటమి నాయకులు అందరూ కూడా ఐక్యంగా ఆదోని జిల్లా డిమాండ్ను పరిశీలిస్తున్నారా, లేకపోతే దీన్ని విడదీసే ప్రయత్నం చేస్తున్నారా అనే దానికి సందేహం. ఎమ్మిగనూరులో జయనాగేశ్వరుడు బలపరుస్తున్నటువంటి ఎమ్మిగనూరు జిల్లా కావాలనేటువంటి ఒక నినాదం, అది ఖచ్చితంగా ప్రజా ఆమోదం లేనటువంటి నినాదమని నిరూపించబడినా కూడా ఎమ్మిగనూరునే ఈ సమయంలో ముఖ్యమంత్రి గారు అక్కడ సమావేశం ఏర్పాటు చేయడం కూడా కొంత ఆలోచించాల్సిన విషయము. ఆదోన్లోనే ఈ సమావేశం ఏర్పాటు చేసింటే ముఖ్యమంత్రి గారు చాలా బాగుండేది. సరే, తీసుకున్న నిర్ణయం మంచిదే, కానీ అక్కడ ముఖ్యంగా ఆదోని జిల్లా జేఏసీ నాయకులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి అధికారి మేము మీకు ఇంటర్వ్యూ ఇప్పిస్తామని చెప్పేసి వాళ్ళని స్టేషన్లు తిప్పి చివరకు స్టేషన్లో అరెస్ట్ చేయడం అనేటువంటిది ఖచ్చితంగా జేఏసీ నాయకుల నోళ్లు మూపిస్తామనేటువంటి ఒక చర్య, దుశ్చర్య అని చెప్పేసి మేము ఖండిస్తున్నాం. జేఏసీ నాయకులు సాంకేతికంగా నాయకత్వం వహిస్తున్నారే కానీ ఇది ప్రజల తరఫున వాళ్ళు చేస్తున్నారనే విషయాన్ని ప్రభుత్వం విస్మరించింది. మేము ప్రజల తరఫునే జేఏసీ పని చేస్తుంది కానీ జేఏసీ సొంత నిర్ణయాలు ఏమీ లేవు. ప్రజల ఆకాంక్షను ఒక ప్రతినిధులుగానే దీన్ని చెప్తున్నారనేటువంటిది విషయం గ్రహించాలా. ఈ నేపథ్యంలో జేఏసీ చేసిన ప్రయత్నాల్లో ఒక కొసమెరుపు ఏమిటంటే, మన జిల్లా మంత్రి గారు జిల్లా డిమాండ్కు సుముఖంగా లేరనేటువంటి ఒక వాదన కూడా బయటకు వచ్చింది. దీన్ని బట్టి మేము సందేహించాల్సింది ఏమిటంటే, రాజకీయంగా వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు ఆదోని జిల్లా, ఆదోని మండల పునర్విభజనను అసెంబ్లీలో, అదేవిధంగా జిల్లా పరిషత్ కలెక్టర్ సమావేశంలో చాలాసార్లు చెప్పడం వలన విధి లేని పరిస్థితుల్లో దీన్ని పరిశీలిస్తామని, జనగణన అయినప్పుడు చేస్తామనేటువంటి మాయమాటలు చెప్పడం చూస్తూ ఉంటే ఖచ్చితంగా దీన్ని పోస్ట్పోన్ చేయడమే చేస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా కమిటీ కర్నూలుకి ఎందుకు రాలేదని నేను ప్రశ్నిస్తున్నా. ఎప్పుడైతే మీరు ఆగస్టు 28 తేదీ వస్తుందని చెప్పేసి అప్పటి కలెక్టర్ రంజిత్ బాషా గారు ప్రకటన చేసిన తర్వాత మరుసటి రోజే లేదని ప్రకటించిన కన్నానే అక్కడే కుట్ర జరిగింది అనడానికి నేనైతే నిరూపణ పేపర్లే సాక్ష్యం సార్. ఎందుకంటే మార్కాపురం జిల్లాను ముఖ్యమంత్రి గారి హామీ మేరకు, ఎన్నికల హామీ మేరకు ప్రకటిస్తారంటే శ్రీశైలాన్ని మళ్ళీ మార్కాపురం కలపాలని డిమాండ్ వచ్చింది. కావాలంటే అప్పటి ఆగస్టు పేపర్లు చదవండి. ఎప్పుడైతే ఆ డిమాండ్ వచ్చిందో ఇక్కడ వాళ్ళకు రాజకీయంగా సంకటమైన పరిస్థితి ఏర్పడింది కాబట్టి దాన్ని ఎలా చెప్పాలో తెలియకుండా ఆ కమిటీని రాకుండా చేసింది వాస్తవం. ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ జరిగిన తర్వాత చెప్పాల్సిన అవసరం ఉంది. మధ్యలో జిల్లా ఇస్తారని వస్తుందనే ఆశతో మేము కొంత మౌనంగా ఉన్నాం. కానీ జరిగినట్టు కుట్ర అక్కడే జరిగింది. ఎప్పుడైతే ఆ కర్నూలుకు కమిటీ రాలేదో ఇంకా జిల్లా పరిస్థితి లేదనేటువంటిది వాళ్ళు నిర్ణయించుకున్నారు. అది ఎట్లా బయటపడిందంటే మేము ఈ మండల సాధన కమిటీ విషయంలో మా గ్రామంలో బహిరంగ సభ చేసి ఆ బహిరంగ సభలో మన ఎమ్మెల్యే గారు చెప్పినటువంటిది జిల్లా కోసం, ఆదోని మండల ప్రజల కోసం నేను కాళ్ళు పట్టుకుంటా, గడ్డాలు పట్టుకుంటా, అప్పటికీ మాట వినకపోతే నేను ఆదోని నడిబొడ్డులో ఆ మండ నిరసన చేస్తానేటువంటి ఒక ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించడమే మాకు ఈ ఉద్యమానికి నాంది ప్రకటన జరిగింది. మేము అదే స్ఫూర్తితో ఆయన వెంట, అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి చైర్మన్ దేవేంద్రప్ప గారి వెంబడ పోయి కమిటీ కర్నూలు రాకపోయినా కమిటీ సభ్యులను కలిసింది వాస్తవం. అందులో అనగాని సత్యప్రసాద్ కానివ్వండి, సత్యకుమార్ యాదవ్ను కానివ్వండి, అదేవిధంగా మన బీసీ శాఖ మంత్రి సవితమ్మ గారు కూడా మేము కలవడం జరిగింది అనంతపురం జిల్లా. ఆమె కూడా చాలా సాదరంగా చేసింది, సాదరంగా ఆహ్వానించింది. వీరితో పాటు అప్పుడు మనం పల్లా శ్రీనివాసరావు గారిని, ముఖ్యంగా అనగాని సత్యప్రసాద్ కలవడం జరిగింది. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏమిటంటే సత్యకుమార్ యాదవ్ కలిసినాం, అనగాని సత్యప్రసాద్ కలిసినాం.
సత్యకుమార్ యాదవ్.
అనగాని సత్యప్రసాద్ చెప్పిన మాట ఏమిటంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇటువంటి మండలం లేదు, ఇంత పెద్ద మండలం కాబట్టి ఖచ్చితంగా దీన్ని డివిజన్ చేస్తాము కానీ అని కమా పెట్టి జిల్లా విషయంలో పునరాలోచించాలని ఆయనే చెప్పింది వాస్తవం. అయినా మేము దాన్ని అనధికారమైన వార్త కాబట్టి దాన్ని ఎక్కడ కూడా మేము ప్రకటించలేదు, దాన్ని ప్రస్తావన తేలేదు. కానీ ఇప్పుడు మనకు తెలిసి వచ్చింది ఏమిటంటే వాళ్లకు జిల్లా చేయడం అనేటువంటి నిర్ణయం తీసుకున్న మార్కాపూర్ విషయంలో వచ్చినటువంటి విషయం వాళ్లకు తలనొప్పిగా మారడంతో దీన్ని చాటుమాటుగా పెట్టేసినారు. కానీ మేము ఒకటి ప్రభుత్వాన్ని కోరేది, మీరు ఎప్పుడైతే ప్రకటించారో దాన్ని వెనక్కి తీసుకోండి. మేము జిల్లాలు ఇవ్వమంటే ఎవరు కూడా రాలేదు కదా, జిల్లాలు ఇస్తామన్నందుకే మేము వచ్చినాం. జిల్లాలు కావాలని మేము అడిగింది కాదు, జిల్లాలు ఇస్తాము అని ప్రతిపాదన కోసమే మేము వచ్చాం. అటువంటప్పుడు మరి మళ్ళా చెరువు తీయడమైనా కూడా తిక్కారెడ్డి గారు చాలా విచారకరంగా మాట్లాడిన విషయం, అసలు చంద్రబాబు గారికి విషయమే తెలియదని చెప్పేసి చెప్పడం కూడా చాలా తప్పని తర్వాత తేలింది. కాబట్టి ఇవన్నీ నేపథ్యం చూస్తూ ఉంటే కూటమిలో ప్రధాన పక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ వారు దీనికి సుముఖంగా లేరు. లేకపోగా దాన్ని ఎలా కప్పిపుచ్చుకోవాలనే ఉద్దేశంతో రకరకాల ఎత్తుగడలతో దీన్ని వాయిదా వేస్తూ వస్తున్నారనేటువంటిది నిరూపించబడిన అంశం. కాబట్టి ఇది ఇప్పుడు ప్రజల ఉద్యమంగా మారిన ఈ తరుణంలో మేము కోరేది ఒకటే, మీరు మొన్న జరిగిన పరిస్థితి సమావేశం చెప్పినట్టు ఏంటంటే గుండ్రేవుల ప్రకటిస్తాను, ఆర్డిఎస్ ఇస్తాను, వేదవతి ఇస్తాననే మాట కూడా ముఖ్యమంత్రి చెప్పిన సంతోషిస్తున్నాం. కానీ ఒకటి, ఈ రోజే బడ్జెట్ సమావేశం స్టార్ట్ అయినాయి. ఈ నెల రోజుల్లో మీరు ఏం బడ్జెట్ కేటాయిస్తారనేటువంటిది కూడా మీరు నిజంగా నిరూపించాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఈ అన్నిటి నేపథ్యంలో ఇప్పుడు రాజకీయ అంశంగా ఈరోజు రాష్ట్రంలో ఒక లడ్డు కల్తీ విషయం పెద్ద అంశంగా మారి ఇటువంటి పక్కదారి పట్టించే సమస్య ఉంది. ఏమి చేసి.